idtv మన ఉనికి మన వాణి.
ఇప్పుడు తెలంగాణ డివైడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ CM Revanth Reddy గారు వచ్చారు. ఫస్ట్ KCR గారు ఉండే. ఈ పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల ఐదు నెలల పాలన తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ పదిహేను నెలలు దాటింది. ముందు ప్రభుత్వం క్రియేట్ అయిన తర్వాత, బైఫర్కేషన్ అయిన తర్వాత KCR గారు ఉన్నప్పుడు పాలన బాగుండేదా, లేకుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పదిహేను నెలల తర్వాత మీరు చేసిన అప్పులు కట్టడమే సరిపోతుంది తప్ప నాకు ఖజానా లేదు, మొత్తం లూటీ అయిపోయింది, నేను అప్పులు తెచ్చి కడుతున్నా, అది నీ చేయడానికి సరిపోతుంది అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ నేను ఆరు పథకాలు చెప్పి ఏవైతున్నాయో వాటిని ఒకటే ఒకటి ఫ్రీ బస్ మాత్రమే అమలు చేసిండు. గ్యాస్ అంటాడు జనాలకు వస్తలేదు, రెండు
Two hundred watts.
Two hundred watts అన్నాడు, కొంతమందికి వస్తుంది కొంతమంది రావట్లేదు. ఇంకోటి పెన్షన్ అన్నాడు, అది రావట్లేదు. మహిళలకు డబ్బు అన్నాడు, ఇది రావట్లేదు. అంటే ఇది ఈయన పాలన ఎంతవరకు వచ్చింది, అసలు చేసేది కరెక్టా ఈయన తప్ప అసలు రేవంత్ రెడ్డి గారు?
ఇప్పుడు ఎట్లుంటుంది ఆంజనేయులు గారు, మొన్న మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. సర్వోన్నత న్యాయస్థానం ఏదైతే ఉందో, స్టేట్లు కానీ సెంటర్ కానీ బడ్జెట్ ఏదైతే ఉందో జిల్లాలకు జడ్జిలు ఇస్తా జడ్జిలకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చినాయి రాష్ట్రాలు. జడ్జిలకు జీతాలు టైంకి ఇస్తలేవు, నువ్వు ఉచితాలు ఏ రకంగా పంపిణీ చేస్తున్నావు అన్నది మీద మన సుప్రీంకోర్టు మన వారం కిందనే గట్టిగానే సీరియస్ కామెంట్ చేసింది.
ఓకే.
దాని మీద గ్రహించుకోవాలి. ఇక్కడ ఏదైతే ఉందో ఆంజనేయులు గారు, ఇప్పుడు ఉచితాలు అన్న దాని మీద ఇక్కడ ప్రభుత్వం అంటే ఒక ఉచితాల మీద ఉండదు. ఉచితాలు పొందేటోళ్ళు ముప్పై ఐదు శాతం ఉంటారు, ఉచితాలు పొందని వాళ్ళు అరవై ఐదు శాతం ఉంటారు.
అవును,
రాజ్యం రాష్ట్రము పరిపాలన అని ఏదన్నా కానీ అరవై ఐదు శాతము ఉన్నోళ్ళు మెజార్టీ, వీళ్ళు ఉన్నోళ్ళు మెజార్టీ. వీళ్ళ ఉచితాలలో కూడా అనార్హులు ఎక్కువ పొందుతున్నారు, అనార్హులు ఎక్కువ పొందుతున్నారు. దాని మీద ఫిల్టర్ చేయాలి. ఇక్కడ KCR తొమ్మిదిన్నర తొమ్మిది సంవత్సరాల ఆరు నెలలు కూడా ఆయనే ఏదైతే ఫైనాన్షియల్ రిఫార్మ్ ఏం తీసుకురాలి, వేరే ఏదైతే ఉందో మన దుబారా ఖర్చును అరికట్టలేదు, ఇష్టానుసారం ఉన్నారు, అప్పులు అడ్డగోలు తెచ్చిండ్రు. దాదాపు ఆ టర్మ్లో లక్ష చిల్లర లక్ష కోట్ల చిల్లర సర్ప్లస్ బడ్జెట్ ఉండే
బైఫర్కేషన్ తర్వాత
బైఫర్కేషన్ తర్వాత ఐదేళ్ళ ఆ పరిస్థితుల్లో తీసుకొచ్చి అడ్డగోలు అప్పులు చేస్తే అప్పులు చేస్తే అప్పులల్లా చేయడం తప్పలేదు. ఒకటి ప్రొడక్టివ్ ఓరియంటెడ్ ఉండాలి, దాంతోనే జన రీజనరేట్ కావాలి ఇన్కమ్ ఏదైతే ఉందో. మనం పెట్టుబడి పెట్టినాము లాభాలు వచ్చే పరిస్థితులు ఉండాలి. అది ఎలాంటి ఆదాయం లేకుండా నీ డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఉదాహరణకు ఇప్పుడు సెక్రటరేట్ బిల్డింగే ఉంది, పన్నెండు వందల కోట్లు పెట్టి కట్టారు. పన్నెండు వందల రూపాయలు కూడా దాంతో ఇప్పుడు అక్కడ అడిషనల్గా ఆ బిల్డింగ్తో ఎక్కడ ఏమి లేదు, ఆదాయం రాదు రాదు.
వచ్చేదేం లేదు దానికి.
ఇటువంటి డెడ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఏదైతే ఉందో దాన్ని అప్పులు నెత్తి మీద కూర్చుంటాయి. ఇక్కడ ఆల్రెడీ ఓపెన్గా మొన్న కూడా ఎన్డీటీ మన ఇండియా టుడే ఇంటర్వ్యూలో కూడా రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పిండ్రో పద్దెనిమిది వేల చిల్లర ఐదు వందల పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు నెలకు ఆదాయం వస్తే ఆరు వేల ఐదు వందలు ఎంతనో జీతాలకు పోతాయి, వన్ థర్డ్ పోతున్నది థర్టీ త్రీ పర్సెంట్.
వంద రూపాయలు
మిగతా ఆరు వేల ఐదు వందలు ఎంతనో ఐదు వేల కోట్లు రూపాయలు డైరెక్ట్ ఆర్బీఐ ఆడికెళ్ళి ఆ ఖజానా ట్రెజరీలోకి వెళ్ళి అప్పులు ఎక్కడ తీసుకున్నారో వాడిని కడుతుంది.
వీళ్ళ గవర్నమెంట్ కట్టాలి, చెక్కులు ఇవ్వాలంటే వీళ్ళు కట్టరు. రిజర్వ్ బ్యాంకు కాడ ఏదైతే ఉందో అండర్టేకింగ్ ఇచ్చారు కాబట్టి ట్రెజరీలోకి వెళ్ళి ఖాతాలోకి వెళ్ళి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
పోయిన తర్వాత ఏముంది, ఐదు వేల కోట్లు ఉంటుంది. ఐదు వేల కోట్లల్లా ఈ ఉచితాలు విచితాలు అన్నది ఇవన్నీ మర్చిపోవాలి. ఉచితాలు ఎంత మటుకు అన్నది వాళ్ళకు విద్య, వైద్యము, తర్వాత వసతి, ఈ మూడు, తన ల్యాండ్ ఆర్డరు, సుపరిపాలన చేయాలి.
హ్మ్.
అది దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. దాని మీద KCR అట్టర్లీ ఫెయిల్ అయిపోయిండు. ఈయన వచ్చినాక కూడా చేసేది ఏదైతే ఉందో మన పదిహేను నెలలైనా ఇప్పటికి కూడా రేపు పదహారు నెలలు అయితే ఉండొచ్చు నింపే వరకు. పదహారు నెలల నుంచి కూడా ఇంకా ఆరు అంటే వన్ థర్డ్ క్యాబినెట్ బర్త్లు ఖాళీ అట్లనే ఉన్నాయి. అది నింపడానికి ఏదైతే ఉందో గౌరవ అది కాంగ్రెస్ సెంట్రల్ పార్టీ ఏం చేస్తున్నది, ఒక స్టేట్లో వన్ ఫోర్త్ టైము పదిహేను నెలలు అంటే అరవై నెలల కాలంలో, పాలన కాలంలో అరవై నెలల టెన్యూర్లో పదిహేను నెలలు అయిపోయింది. పదిహేను నెలల వరకు నువ్వు పన్నెండు మంది మంత్రులతో పద్దెనిమిది మంది మొదలే మంత్రి పదవులు తక్కువ ఉన్నాయంటే శాఖలు ఎక్కువ ఉన్నాయి, యాభై ఎనిమిది అరవై శాఖలు ఉన్నాయి, మంత్రి పదవులు పద్దెనిమిది ఉన్నాయి.
అవును. ఇంకా మూడు పదవు నాలుగు పదవుల ఆరు పదవులు ఇంకా సీఎం దగ్గర మిగిలి.
ఆరు పదవులు అదే వన్ థర్డ్ ఉన్నది, వన్ థర్డ్ నింపలేదు కదా, నీ అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా నడుస్తుంది?
హ్మ్.
అడిగే ఇప్పుడు పరిపాలన చేసేటోళ్ళని పక్కకు పెట్టాలి, అది చేయకుండా నువ్వు ఇంకా నింపుతా ఉంటా అంటే నీ ఈక్వేషన్ ఇది పొలిటికల్ నీ ప ఏదైతే ఉందో నీ జాగీర్ కాదు, కాంగ్రెస్ పార్టీ జాగీర్ కాదు, ఇది రాజ్యాంగబద్ధమైన పరిపాలన కాబట్టి నువ్వు టైంకు నింపాలి, టైంకి నింపి పరిపాలన టైంకి చేయాలి, ప్రజలకు ఫలాలు అందజేయాలి, పరిపాలన ఏ రకంగా సాగుతుందని చూడాలి కదా.
హ్మ్. హ్మ్.
అట్లా ఫెయిల్ అయిపోయారు. భూభారతి రాగానే వన్ మంత్లా ధరణి ధరణిని వన్ మంత్లోనే చేస్తామని ఒక దంపుడు దంచారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ.
అవును.
వచ్చినాక ధరణి ఇలా పదిహేను నెలలు అయినా ఇంకా రాలేదు. ఆ చట్టం పెట్టిన చట్టంలో కూడా పన్నెండు లొసుకులు ఉన్నాయి, ప్రొసీజర్ ఏందన్నది తెలియదు.
రాలేదు. హ్మ్.
ఇష్టారాజ్యం ఏదైతే ఉందో ఇక్కడ పరిపాలకులకు కరెక్ట్ ఏదైతే ఉందో చిత్తశుద్ధి లేదు, రూలింగ్ ఎట్లా చేయాలన్న దాని మీద.
ఓకే.
ఇక్కడ ఈ గవర్నమెంట్ ఒకవేళ రూలింగ్ చేయాలంటే చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు కేరళలో, మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, పంజాబ్లో రైట్ టు సర్వీసెస్ చట్టాలు పెట్టారు. పన్నెండు ఉన్న right to services act,
Right to services act.
దాన్ని సేవా హక్కుల చట్టం అంటారు.
హ్మ్.
సేవా హక్కుల చట్టం. సపోజ్ మీరు ఉన్నారు, మీకు ఒక రెవెన్యూలో ముటేషన్ కావాలి, లేకపోతే ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేయాలంటే ఈ టైం లోపల చేయాలి, చేయకపోతే కన్సర్న్ అధికారి మీద ఇంత పెనాల్టీ.
హ్మ్.
ఆయన ఆర్డర్ పాస్ చేసింది కూడా సవ్యంగా ఉందా లేదా, అపసవ్యంగా ఉందని తేలింది అనుకో ఆయన కూడా పెనాల్టీ.
ఓకే.
ఈ సిస్టమ్ అనేది వాళ్ళు ఉన్నారు, రైట్ టు సర్వీసెస్ యాక్ట్ అంటారు, సేవా హక్కుల చట్టం.
హ్మ్.
అటువంటి తీసుకొచ్చే రిఫార్మిటీ అనేది తేవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు కాదు, కాస్ట్ కటింగ్లు ఏదైతే ఉందో అడ్డగోలు head head of the department ఎక్కువ ఉన్నారు, సబార్డినేట్ స్టాఫ్ తక్కువ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు పదిహేను నెలలైనా కూడా గ్రామ పరిపాలన అనేది ప్రజా ప్రజాప్రభుత్వంలో ప్రభుత్వం గ్రామ పరిపాలన ప్రభుత్వ ప్రతినిధి లేకపోతే ఎట్లుంటుంది?